వెలుగులు తొంగి చూస్తున్న వంటగదిలో మసాలాల పరిమళం తేలుతోంది. ఎర్ర పట్టు చీరలో మెరిసే పొంగి పిల్లి, బింది, గాజులు, పువ్వుల జడతో నడిచొస్తుంది. ఆమె అడుగులకు ఆభరణాల చప్పుడు వినిపిస్తుంది. చిన్నప్ప తన తెల్ల ధోతీలో, పానక్క తన అరచీరలో వచ్చి మసాలా పాత్రలతో సిద్ధమవుతారు. ముగ్గురు వంట ప్రారంభానికి సిద్ధంగా నిలుస్తారు. మట్టిగోడల గదిలో కాయగూరల గిన్నెలు, మసాలాల బుట్టల మధ్య వెలుగులు మెరుస్తున్నాయి. పొంగి కరిగించే చిరునవ్వుతో అల్లం, వెల్లుల్లిని తీసుకుంటుంది. ఆమె పట్టు చీరలో కాంతి వెదజల్లుతుంది. చిన్నప్ప ఉల్లిపాయలు పట్టుకుని నడుస్తుంటే పానక్క తలపై మసాలా డబ్బాతో ఆనందంగా నడుస్తుంది. వంట టేబుల్పై ముదురు తామరపత్రం లాంటి మసాలాల గిన్నెలు శుభ్రంగా అమర్చబడ్డాయి. పొంగి ముత్యాల హారంతో మృదువుగా చికెన్కు కారం, పసుపు, ఉప్పు కలిపి బాగా ముద్ద చేస్తుంది. చిన్నప్ప ఉప్పు చల్లగా చల్లుతాడు. పానక్క చేతి పంకతో అల్లం వేయిస్తుంది. వంటకు జీవం రావడం మొదలవుతుంది. బొగ్గులు మంటలు లేస్తున్నాయి. నల్ల కడాయిలో నూనె బుడబుడలాడుతోంది. పొంగి జాగ్రత్తగా కరివేపాకు వేసిన వెంటనే చతచత అని శబ్దం చేస్తూ వాసన చుట్టూ వ్యాపిస్తుంది. చిన్నప్ప పొయ్యి వద్ద గాలి చేస్తాడు. పానక్క పక్కన మసాలా నీళ్లు కలుపుతోంది. ముగ్గురూ కష్టపడి పనిచేస్తున్నారు. చికెన్ ముక్కలు నూనెలో వేడి పెరుగుతున్న సమయంలో బుడబుడలు వస్తున్నాయి. పొంగి జాగ్రత్తగా ముక్కలు తిప్పుతుంది. చీర కవచాల మధ్య ఆమె చలనాలు నైపుణ్యంతో నిండినవి. చిన్నప్ప వేపుడు తీసేందుకు బనానా ఆకు సిద్ధం చేస్తాడు. పానక్క ఆనందంగా తాళం కొడుతుంది. బనానా ఆకు మీద వేడి చికెన్ ఫ్రై పసుపు రంగు కరివేపాకుతో అలంకరించబడింది. పొంగి తన బిందీ సరిచేసుకుంటూ నవ్వుతూ వంట తీర్చిదిద్దిన గర్వంతో చూస్తుంది. చిన్నప్ప చేతుల్లో నీళ్లు తిలకిస్తూ నమస్కరిస్తాడు. పానక్క పక్కన చట్నీ గిన్నె పెడుతుంది. పెద్ద వట వృక్షం కింద గ్రామస్తులు వరుసగా కూర్చుని భోజనం సిద్ధం. పొంగి ప్రతి ఆకు మీద చికెన్ పెడుతోంది. ఆమె వాక్యాల్లో ప్రేమ, చేతుల్లో గౌరవం. చిన్నప్ప నీళ్లు పోస్తున్నాడు. పానక్క పాపడ్లు పెడుతోంది. దేవాలయం గుడివెల్లు మోగుతోంది.